నమస్తే దోస్తులు, welcome back to mini vlog. So మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, సో హాస్టల్ షిఫ్ట్ అయ్యాను. ఎందుకు షిఫ్ట్ అయ్యాను కూడా మీకు రీజన్ చెప్పాను. సో ఈ రోజు అయితే మా హాస్టల్ టూర్ చేయబోతున్నాను మొత్తం కొంచెం, I mean, I don't know, get in. ఇదే మా హాస్టల్ రూము. సో ఒకసారి బ్యాగ్ ఇక్కడ చూపించు. మొత్తం సిగ్గి బ్యాగ్ కూడా మా బ్యాగులు బట్టలు పెట్టుకోవడానికి కూడా సరిపోక సిగ్గి బ్యాగ్ ల్యాబ్కి వచ్చేసాం. ఆ బాక్స్లు ఏమో ఇడిసిన బట్టలు ఏమన్నా ఏ దోబీకి వేసుకోవడానికి వేసాము. మా వాళ్ళు మాత్రం ఎగ్జామ్ మూమెంట్స్ కదా, మొత్తం బిజీ బిజీగా ఉన్నారు చదవడానికి. మా వాడు మాత్రం అన్నీ అయిపోయి సుఖంగా పండాడు. పైన చుట్టుపక్కల టెర్రస్ కూడా చూపెడుతుండే, నేచర్ కూడా చాలా మంచి చుట్టుపక్కల ఆ ఏరియా చూపెడతాను. మా ఫ్రెండ్స్ రూమ్స్ కూడా చూపెట్టబోతున్నా. సో చూస్తున్నారు కదా, ఇదైతే నేను విండో నుంచి చూపిస్తున్నా. ఇదే సన్సెట్ చూసారు కదా, మస్తు ఉంటే మస్తు ఉంటుంది. ఇంకా మార్నింగ్ అయితే సన్ రైజ్ అయితే డైరెక్ట్గా మా రూమ్లోకి వచ్చేస్తుంది. అంటే అలారం కూడా పెట్టుకోవసరం లేదు. అంటే నాకు 6:30కే మేలుకు వచ్చేస్తుంది. సో నాది పక్కా విలేజ్ కాబట్టి మన ఆల్మోస్ట్ గ్రీనరీ కోరుకుంటాం. సో నాకు ఇష్టమైనట్టు మొత్తం గ్రీనరీ ఉంది. And I don't know what it's called, కానీ చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీకు చూపిస్తాను ఒకటి, ఇక్కడ చూడండి. ఇక్కడ యాక్చువల్గా లెక్సీ హాస్టల్ బాయ్స్ అని ఇక్కడ ఉండాలి కదా, వాళ్ళైతే లెక్సీ పోస్టల్ ఫర్ బాయ్స్ అని పెట్టారు. అక్కడ హాస్టల్ ప్రింట్ కావాలి. మరి నాకైతే చూడగానే ఫస్ట్ డే నవ్వు వచ్చేసింది. నేను జూమ్ చేస్తాను ఒకసారి చూడండి. లెక్సీ పోస్టల్ ఫర్ బాయ్స్ అండి, అక్కడ హాస్టల్ పడిపోయింది. సో నాకే చాలా నవ్వు వచ్చింది. మా ఫ్రెండ్స్ చూసి ఒకటే నవ్వుతున్నారు. So before getting into on terrace I gonna show something. బట్టలు పెట్టేసి, ఎందుకంటే అక్కడ ఉన్న హాస్టల్ ఏంటంటే మాకు కొంచెం కబోర్డ్స్ ఇచ్చి ఉండే, ఇక్కడ ఏం లేవు. నాకు ఆల్మోస్ట్ నాకు ఇలా నచ్చదు, ఇట్లా ఓపెన్గా ఉంటాయి, డస్ట్ పడుతుండే. బట్ తప్పట్లే, హాస్టల్ కరువులో ఉన్నాం కాబట్టి అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. ఈ మొత్తం నలుగురం కదా, 4 మెంబర్స్ అయితే పెట్టేసుకున్నాం. కింద చూడండి మొత్తం మా ఎక్విప్మెంట్స్ అని పెట్టుకున్నాం, మా ముఖానికి పెట్టుకున్నాయి, లైక్ అన్నీ కొన్ని చెప్పుకోనే కూడా ఉన్నాయి దీంట్లో. అండ్
అంటే ఎస్.
కింద వచ్చేసి మా షూస్ అని పెట్టుకున్నాం. చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, బట్ తప్పట్లేదు, అడ్జస్ట్ అవ్వాలి. ఇంకొక సెమ్ దాకా, థర్డ్ సెమ్ దాకా ఉంటే మేము we getting out from this hostel. So ఇప్పుడైతే ఫైనల్గా అయితే మా హాస్టల్, మా ఫ్రెండ్స్ హాస్టల్లో చూపెట్టి then we getting on floor. So చాలా నీట్గా ఉంటుంది. మా వాళ్ళు మాత్రం అందరూ బబ్బు ఉన్నారు చూడండి, మంచి స్లీప్లో ఉన్నారు సండే అని. సో టెర్రస్ పైకి వెళ్ళేసి మీకు మొత్తం వ్యూ చూపిస్తాను. లిఫ్ట్ పైన ఉంది నొక్కే కిందకి వెళ్ళింది. ఇది ఎప్పుడు రావాలో పైకి. అండ్ ప్రజెంట్ నేను ఎక్కడ ఏరియాలో ఉంటున్నా మీకు తెలిసింటే కామెంట్ చేయండి if you know.
భగవంతుడా, అదే ప్రశ్న ఎన్నిసార్లు ఇదే ప్రశ్న అడుగుతారా?
యా, వచ్చేసింది. ఇది లాగడానికి నేను గట్టిగా తినాలనుకుంటా, అంత గట్టిగా ఉన్నాయి, దీంట్లో గ్రీజ్ లేకుండా.
ఎస్, మన ఫిఫ్త్ ఫ్లోర్కి వెళ్ళేస్తే వీడియో బ్లర్ వస్తుంది, నాకు అర్థం కావట్లేదు మరి ఎందుకో.
రే రే రే, చాలా పాపం రా.
నిజం మాస్టర్.
రే.
ప్రామిస్గా చెప్తున్నా, వచ్చాడు.
చాలా పాపం రా.
ప్రామిస్ మాస్టర్.
ఏంటో మంచి కెమెరా ఎప్పుడు కొనాలో, నేను ఎప్పుడు తీయాలో. నా ఏం అదే మంచి ఐఫోన్ కొని మంచి వీడియోలు మీకు ప్రజెంట్ చేస్తుండే. యా, వచ్చేసాము. ఇన్ని ఫ్లోర్లు ఎక్కాలంటే నా హాస్టల్ జీవితం మొత్తంలో సన్నబడిపోయాను స్టెప్స్ ఎక్కి ఎక్కి. సిగ్గింగ్ రా వంశీ, సిగ్గింగా?
సిద్ధు.
నన్ను దెంగుతారేంట్రా మీరు అందరూను? నన్ను దెంగుతా అందరు నన్నే.
సిద్ధు యాక్చువల్గా సిగ్గులు పడుతున్నారు మామూలు వీడియోలు అవ్వపడడానికి. ఇదే మా టెర్రస్. ఫోటోషూట్ మాత్రం మొత్తం ఈ ప్లేస్కి వస్తుంది, ఎందుకంటే సన్సెట్ అట్లా వస్తుండే. మార్నింగ్ ఈవినింగ్ అయితే ఫొటోస్ ఖచ్చితంగా వస్తా. ముందు తీసుకురా ఒకసారి నేచర్ చూడు, మొత్తం చూపిరు ఒకసారి. మొత్తం గ్రీనరీ. ఎన్ని హాస్టల్స్, పీజీ హాస్టల్స్. డబ్బులు మాత్రం బాగా దెంగేస్తున్నారు, 6,000
అంత బాగుంటుందండి? బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
అంట. సో అందులో లగ్జరీగా ఉన్నాయి మా రూమ్స్. సో I think me area చూస్తుంటే మీకు ఐడెంటిఫై చేసి ఉంటారు ఈడు నేను ఎక్కడున్నాను కూడా. అటు చూపి, అటు మొత్తం బట్టలు వేసుకోవడానికి వేసారు. అంటే నిన్నే జస్ట్ రేకులు వేసారు, ఎండిపోతాయి కదా బట్టలు. అండ్ వర్షం వచ్చిందనుకో తడితే మమ్మల్ని ఎల్లగొడతారు. మాకు ఐడి కార్డు మంగళసూత్రం లాంటిది, అండ్ ఆ యూనిఫామ్ కూడా మా వస్త్రములు కదా. సో మీకు కాలేజ్ ఖచ్చితంగా వేసుకోవాలి, otherwise they not head us. So this is today video. Follow me for more videos. Tata, bye bye.